అలాగే మనకి నచ్చిన టూల్స్ అండి అన్నీ అక్కడే ఒక్క దగ్గరే మనకి దొరుకుతాయి అన్నమాట. సో ఇలాంటి టైంలోనే మనకి ఏం కావాలో మనం అనేది గ్రాబ్ చేసుకోవచ్చు. ఓకే, అన్నట్టు మర్చిపోయాను చెప్పడం, ఈ సీడ్ అంట 100 years back విత్తనం అంట. ఇది ఎక్కడెక్కడికో తిరిగి నా దగ్గరకు వచ్చింది. నన్ను పెయింట్ చేసేదండి, పెయింట్ చేసింది మేక్ ఇక్కడ చిన్న నల్లపల్లి, మేక్ నల్లపల్లి. సో దాంతోపాటు చూసారా, మీకు ఇది కూడా పరిచయమే కదండి. బుడ్డి బుడ్డి ఆనపకాయలు దగ్గర దగ్గర ఒక 4-5 వేసుంటాను. అలాగే పచ్చేది కూడానండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. లిలీ లేవు, నువ్వు లేగు లిలీ, లేగమ్మ దా ఇలేరా. కెమెరాకి అడ్డుగా నించుంది మా లిల్లీ. ఇలా ఆడుకో. సో ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే ఒక సర్ప్రైజ్ అండి మీకు. అలాగే ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే, లిల్లీ తల్లి వీడియో చేయనివే, ఇక్కడికి చేస్తే ఇలానే ఉంటుంది ఇంకా. సో ఈరోజు మన వీడియోలోని మంచి టాపిక్, అలాగే చిన్న సర్ప్రైజ్, అలాగే ఒక గుడ్ న్యూస్ కూడా ఉందన్నమాట. సో అదేంటనేది మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అయితే రండి ఇప్పుడు మనం వెళ్దాం. ఫస్ట్ గుడ్ న్యూస్ అయితే చెప్తాను. గుడ్ న్యూస్ ఏంటి అంటే, నేను హైదరాబాద్ అయితే వస్తున్నానండి. ఎందుకంటే ఒక స్పెషల్ ఇన్విటేషన్ మీద హైదరాబాద్ నర్సరీ మేళాకైతే నేను విజిట్ చేస్తున్నాను అనమాట. లాస్ట్ టైం లాగే నాకు ఆశీష్ అయితే ఇన్విటేషన్ పంపించారనమాట. యాక్చువల్గా పిల్లలకి కూడా ఎగ్జామ్స్ అవుతున్నాయి, రావడం అవదేమో అనుకున్నాను. ఆ రోజుతో ఎగ్జామ్ లాస్ట్ అనమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే బయలుదేరుతాను. సో నేనైతే నర్సరీ మేళాలో సండే రోజు అండి, అంటే మనకి 4th పడింది అనమాట. సండే అయితే అక్కడ అవైలబుల్గా ఉంటాను. ఆ అడ్రస్ అదన్నీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. అలాగే necklace road లోనండి మనకి భారీగా nursery mela అనేది జరుగుతుంది కదా, ఇప్పట్లాగే హడావిడిగా ఉందన్నమాట అక్కడ అంతా కూడాని. సో అలాగే మనకి రకరకాల ప్లాంట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మనకి నర్సరీ మేళాకు మనం విజిట్ చేసాం అనుకోండి, మనకు నచ్చిన మొక్క మనం తెచ్చుకోవచ్చు. అలాగే మంచి మంచి ఫర్టిలైజర్స్, అలాగే మనకి బోన్ మీల్ ఏంటి, ఇంకా వ్యామ్ ఏంటి, ఇంకా రకరకాల ప్రొడక్ట్స్ అన్నీ, gardening ప్రొడక్ట్స్ అండ్ టూల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అక్కడ చాలా అంటే చాలా స్టాల్స్ పెడతారు. అయితే నేను వచ్చిన స్పెషల్ ఇన్విటేషన్ మీద వస్తున్నాను కదండి, అక్కడైతే మనకి ఆశీష్ అండి, అందరికీ తెలిసిందే కదా, ప్లాస్టిక్ సెంటర్ అనమాట. ఏంట్రా లిల్లీ లల్లి గోళ మీ ఇద్దరు. సో అందరికీ పరిచయమే తనైతే. సో నాకు ఒక స్పెషల్ ఇన్విటేషన్ మీద వస్తున్నానని చెప్పాను కదండి. అక్కడ కూడా మనకి ఏంటంటే gardening ప్రొడక్ట్స్, అలాగే మనకి నచ్చిన టూల్స్ అండి, అన్నీ అక్కడే ఒక్క దగ్గరే మనకి దొరుకుతాయి అన్నమాట. సో ఇలాంటి టైంలోనే మనకి ఏం కావాలో మనం అనేది గ్రాబ్ చేసుకోవచ్చు. ఓకే, అయితే మనకి అందులోని gardening ప్రొడక్ట్స్తో పాటు మనకి వృక్షవేదకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా అక్కడ అవైలబుల్గా ఉంటాయండి.
ఎప్పుడు కూడా మనం gardening స్టార్ట్ చేసింది నుంచి ఐరన్ స్టాండ్స్ ఏంటి, gardening ప్రొడక్ట్స్ ఏంటి, దాంతోపాటు పాట్స్ అండి. మనం మొక్కలు పెంచాలంటే మనకి పాట్స్ అయితే ఖచ్చితంగా అవసరం. అలాగని మనం మట్టి కుండీలు వాడుతూ ఉంటే మ్యాక్సిమం ఇప్పుడు మనం టెర్రస్ మీద వాడుతున్నాం కాబట్టి సో మనం లైట్ వెయిట్గానే ప్లాన్ చేసుకోవాలి కాబట్టి హ్యాపీగా మనకి వృక్షవేదకు సంబంధించిన పాట్స్ అన్నీ కూడా మనకి అక్కడ అవైలబుల్గా ఉంటాయి. రకరకాల పాట్స్ అండి, డిఫరెంట్ సైజెస్ అనమాట. సో అక్కడ మంచిగా మనకి అవైలబుల్గా ఉంటుంది. అలాగే మనకి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొన్ని సర్ప్రైజులు అయితే ఉంటాయి. సో నేను అనేది సండే అవైలబుల్గా ఉంటాను. సో తప్పకుండా మీరు అక్కడ విజిట్ చేస్తారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే సో స్టాల్ నెంబర్ 5 and 20లో కూడా అవైలబుల్గా ఉంటానండి. సో టైమింగ్ ఇంకా పర్టికులర్ టైం అవన్నీ కూడా నేను షార్ట్స్ రూపంలో చేస్తాను. సో చక్కగా ఎంజాయ్ చేసేయండి. ఇంకొక సర్ప్రైజ్ ఏంటి అంటే, నేను వస్తున్నానంటే మీరు అనుకుంటారు ఏదో తెస్తున్నానని అనుకుంటారు కదా, ఖచ్చితంగా నిజంగా ఖజానా వాళ్ళు మనకి యాడ్లో ఉంటుంది కదా, ఖచ్చితంగా ఖచ్చితంగా అని, అలా అనమాట. నేను మీకైతే ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. ఇదిగోండి ఆ సర్ప్రైజ్. ఎందుకు అనుకుంటున్నారా, ఈరోజు నా జుత్తంతా మొత్తం రేపేసారు వీళ్ళైతే. ఏంటి అనుకుంటున్నారా ఇది మీరు ఆల్రెడీ ఆగమ్మా. సో ఏంటనుకుంటున్నారు ఇది మీకు అడుగుతున్న విత్తనం అండి. ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, నేను ఇన్నాళ్ళకి స్టోర్ చేయగలిగాను. సో ఇది చక్కగా మన మొక్కకే ఉంచేసాను, ఆ పాదుకే ఉంచేసాను, చక్కగా ఎండిందండి. లోపల సీడ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో దీంతో పాటు అడిషనల్గా ఇంకొన్ని సీడ్స్ అయితే నేను అరేంజ్ చేస్తున్నాను. అంటే మనం organic గా పండించుకుంటున్నాం కదండి, organic గా పండించుకునేటప్పుడు సీడ్ యొక్క వాల్యూ కూడా మనకి తెలుస్తుంది. సో సీడ్ని కూడా మనం కంపల్సరీ మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. దీంతో పాటు ఇంకొకటి కూడా చూపిస్తాను ఒకసారి. సో దాంతోపాటు టట్టడాయ్ చూసారా, మీకు ఇది కూడా పరిచయమే కదండి. బుడ్డి బుడ్డి ఆనపకాయలు దగ్గర దగ్గర వందలాది కోసుంటాను. అలాగే పంచాను కూడానండి. ఒక్కలే తినేస్తే ఆనందం మజా ఉండదు కదా. సో అందుకే నేను కోయడం అలాగే పంచడం కూడా జరిగిందనమాట. సో ఈ రెండు ఆనపకాయలతో పాటు మీకు ఇంకా అడిషనల్గా కొన్ని సీడ్స్ కూడా తెస్తాను. అలాగే మీకు గుర్తుందో లేదో అరకు వెళ్ళేటప్పుడు నేను కొన్ని ఆనపలు అయితే తెచ్చానండి, ఆనపకాయలు. ఇదిగోండి ఇలా అనమాట. అప్పుడైతే నేను తెచ్చినవి పచ్చివి, మీకు ఐడియా ఉండే ఉంటుంది, ఎందుకంటే రెగ్యులర్గా ఫాలో అయిన వాళ్ళకి ఖచ్చితంగా ఐడియా ఉంటుంది. సో ఇవి కూడా మనకి సీడ్స్ అయిపోయినాయి, చాలానే ఉన్నాయండి ఇవైతే. సో ఇవి నేను ఎందుకు తెచ్చానంటే ఇవైతే మనం వండుకోము యాక్చువల్గా. వాళ్ళు కూడా ఎందుకు పెంచుకుంటారంటే వాళ్ళు మార్నింగ్ లేవగానే టీలు కాఫీలు అవేమీ తాగరనమాట. లేచి లేవగానే వాళ్ళు కళ్ళు తాగుతారు, అక్కడ వాళ్ళకి అలవాటు అనమాట అది. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా తాగుతారు. సో ఎక్కువగా దానికి యూజ్ చేస్తారనమాట ఇవి. అయితే నేను ఎందుకు యూజ్ చేస్తానంటే కళ్ళుకైతే కాదండి, కళ్ళుకైతే కాదు. సో అయితే నేను ఎందుకు యూజ్ చేస్తానంటే దీనికి చిన్నగా హోల్ పెడతానండి. హోల్ పెట్టి ఈ మీదన కానీ ఎక్కడైనా హోల్ పెట్టి దీంట్లోని విత్తనాలు అన్నీ కూడా పైకి తీసేసి ఇవేంటంటే ఒక బర్డ్స్ నెస్ట్కి అయితే నేను యూస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇన్నాళ్ళు పెయింట్ వేసేదాన్ని. పెయింట్ వేసి ఇక్కడ చిన్న మేకుకి ఇక్కడ చిన్న కన్నం పెట్టి మేకు దూరినంత కన్నం పెట్టి ఇలా వాల్కి హ్యాంగ్ చేసుకునేది అనమాట. 1 2 3 4 అలాగా 4 స్టెప్స్లో హ్యాంగ్ చేసుకునేదాన్ని. మంచిగా అనిపించింది. వాల్కి మనం డెకరేషన్ చేసుకుంటాం కదా వాల్ డెకర్స్ లాగా, సో అలా చేసుకునేదాన్ని. ఇప్పుడు నాకేంటంటే ఇక్కడ చుట్టుప్రక్కల బర్డ్స్ అనేది ఎక్కువ వస్తున్నాయి అనమాట. సో ఆ బర్డ్స్కి ఒక చిన్న నెస్ట్ చేయాలి అని అనిపించింది. సో మంచిగా దీనికి రెడీ చేసి ఇవైతే దానికి వాడతాను. సో ఈ విత్తనాలు కూడా మరి వేసి చూద్దాం ఒకసారి వస్తున్నాయో లేదనేది. కావాలనుకుంటే ఇవి కూడా తెస్తాను. మీరు కూడా ఇలాంటివి పెంచుకొని చక్కగా బర్డ్స్కి నెస్ట్గా తయారు చేసుకోవచ్చు కదా. పాపం అవి నోరిప్పి అడగలేవు, అయినా సరే అవి చక్కగా గూళ్ళు అయితే కట్టుకుంటాయండి. వేస్టేజ్ అంతా కూడా కలెక్ట్ చేసుకొని చక్కనైన దారాలతోని, పీచుతోని, ఆకులతోని, అలమలతోని చక్కనైన నెస్ట్లు అయితే తయారు చేసుకుంటే, సో మనకున్న దాంట్లోని మనకున్న పరిధిలోని మనం కూడా ఇలాగా వాటికి రెడీ చేసి పెడితే చక్కగా దాంట్లో కాయిర్ అది సెట్ చేసి పెడితే అవి వచ్చి చక్కగా బ్రీడింగ్ చేసుకుంటాయి అనమాట. సో వాటి కోసం అయితే ఇవైతే నేను అట్టే పెట్టానండి. చాలానే ఉన్నాయి ఇవైతే, చూస్తున్నారు కదా. ఇందులో కూడా బోల్డ్ అన్ని సీడ్స్ ఉన్నాయి మనకి. సో ఇప్పుడు మనం ఇందులో సీడ్స్ కలెక్ట్ చేద్దాము, ఎన్ని వచ్చాయి అనేది చూద్దాం, ఓకేనా. ఇక్కడ మా లడ్డు కూడా వచ్చి కూర్చున్నాడండి పాపం. నేనైతే ఈరోజు మా లూసీ దగ్గరికి వచ్చాను. మా లూసీ నా మీద అలిగిందనమాట. నేను బిజీ అయిపోవడంతో ఫుడ్ అనేది ఇద్దరు ముగ్గురు స్టార్ట్ చేశారు వీటికి ఫీడ్ చేయడం. యాక్చువల్గా నేను ఫీడ్ చేసేదాన్ని. సో ఇవేంటంటే కొంచెం అలిగినాయి నా మీద, అది విషయం. అన్నట్టు మర్చిపోయాను చెప్పడం, ఈ సీడ్ అంట 100 years back విత్తనం అంట. ఇది ఎక్కడెక్కడికో తిరిగి నా దగ్గరకు వచ్చింది. యాక్చువల్గా ఇది సంపత్ ఇచ్చాడు నాకు. మీకు చాలాసార్లు వీడియో పరంగా నేను చెప్పాను ఇది నాకు సంపత్ ఇచ్చాడని చెప్పి. సో సంపత్కు కూడా వేరే వాళ్ళు ఎవరో ఇచ్చారనమాట. సో ఈ సీడ్స్ అనేది అక్కడి నుంచి వచ్చినాయి మనకి. నిజంగా ఎన్ని తిన్నామో తెలుసా. ఇంకా ఇంకా మనం ఏదైనా ఒక కూర రెగ్యులర్గా మనం కుక్ చేసుకుంటే మోసట్ కొడుతుంది కదా ఎవరికైనా సరే. అసలు అలా అనిపించట్లేదండి, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. అంత టేస్ట్ అయితే బాగుంది. అయితే ఇది కూడా నేను ఒక బర్డ్స్ నెస్ట్ కింద వాడదామని చెప్పి వదిలేసాను అనమాట. ఇది కొంచెం మంచిగా డిజైన్ చేసి ఒక నెస్ట్ కింద యూస్ చేస్తాను. ప్రస్తుతానికైతే మనం సీడ్స్ ఎన్ని ఉన్నాయో చూద్దాం. నువ్వు అక్కడి నుంచి అరు, ఓకేనా? నీ వాయిసే వస్తుంది, నా వాయిస్ రాదు. మా సాయి అయితే చెప్పినట్టు చేస్తాడండి ఏదైనా.
లూసమ్మా నన్ను స్నానం చేయిస్తున్నారర్రా మీరు. ఇప్పుడు స్నానాలు ఏంటే, మార్నింగ్ చేశారు కదా. లూసీ తల్లి, నువ్వు సీడ్ కోసం వచ్చావు కదరా నా దగ్గరికి, సీడ్ కోసమేనా వచ్చావు చిన్నుడా? మా లడ్డు కూడా వచ్చాడండి, ఇక్కడే కూర్చున్నాడు. చిన్నది కట్ చేస్తా. నా జుత్తు ఈరోజు మూడేసుకొని రావాల్సింది, మీ దగ్గరికి వస్తే వాళ్ళకి అలాగే రావాలి. సో మొత్తానికి ఇంకొకటి కూడా ఉంది, అది ఇంకా అవ్వలేదన్నమాట. ఇవైతే అయినాయి. అయ్యో ఎంత బాగా కట్ చేద్దాం అనుకున్నాను కానీ ఇలా కట్ అయిపోయింది. ఇప్పుడు మా సాయి చూడాలి. పర్లేదులేండి, ఒక పెట్ట దూరడానికి మనకి అనుకూలంగానే వచ్చింది. ఒక్కోసారి ఒకటి అనుకుంటాం కానీ ఇంకోటి అవుతూ ఉంటుంది కదా. అయ్యిందల్లా కూడా మనకి మంచిదే అవుతుంది అనమాట. ఓకేనా? ఏంటి చెత్త తీస్తున్నాను అనుకుంటున్నారా? లోపల సీడ్స్ ఉన్నాయండి. ఆహా రండర్రా బయటికి కొద్దిగా. ఒరే ఒరే మీరేం చేస్తున్నారా? లూసీ ఏం చేస్తున్నావు కన్నా నువ్వు? నానా సీడ్స్ పంచాలి, మనం తినేయకూడదు, ఓకేనా? Mummy mummy don't waste the seed, don't waste the seed. I'll give you sunflowers, wait wait. ఇవి కొంచెం ఎండబెట్టుకోవాలండి, ఎండబెట్టుకుంటే మనకి మంచిగా వచ్చినాయి విత్తనాలు. ఒరే ఒరే దొంగ ఏం తింటున్నా? సో ఇంకా దాకుని ఉన్నాయండి కొన్ని విత్తనాలు అయితే, ఇంకా ఉన్నాయి విత్తనాలు అక్కడక్కడ ఉండిపోయి. ఒరే మీ స్నానాలు ఆపండి 2 నిమిషాలు. చీ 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 చీ, బ్యాడ్ గర్ల్ అంటారు. ఇప్పుడు ఎవరైనా స్నానం చేస్తారా? నువ్వేం చేస్తున్నావు లీలమ్మా? సో ఇంకా ఉన్నాయండి లోపట లోపట, చెయ్యి అయితే దూరటం లేదు. సో అవి తీద్దాము. ఇగోండి చూసారా, మనకి విత్తనాలు భలే అయినాయి కదా. ఇవన్నీ మనం ఒకసారి ఎండబెట్టేసుకుంటే ఏదైతే మనకి ఆ చెమ్మ ఉంటుందో అది పోతుందన్నమాట. చిన్ని బాబు వచ్చాడు, చిన్ని బాబు వచ్చాడు. నువ్వు యాపిల్ తినాలి నాన్న ఈ టైంలో. పోన్లే తిను.
ఏంటుందమ్మా లూసీ, బాగుందా బాబు? సో ఇదిగోండి మనకి సీడ్స్. అయితే అది కూడా తీద్దాము, ఎండబెడదాం. సీడ్ కూడా మనకి గట్టి పడిందండి, గట్టిగానే ఉంది. లడ్డు ఎవరమ్మా? పొగుడి, ఒరే పొగుడి నాన్న, ఇవి తినకూడదురా నువ్వు చిన్నబాబు. సో ఇవైతే మనకు ఒక కప్పుడు వచ్చాయి అనమాట. ఒరే లూసీ మళ్ళీ వచ్చేవా? నీకు ఇవ్వనంటే ఇవ్వను, ఇవ్వను, అయిపోయింది. దా ఇస్తాను, దా దా. అయితే మనం ఇది కూడా తీద్దామండి ఒకసారి, దీంట్లో కూడా ఎన్ని వచ్చినాయి అనేది మనం చూద్దాం, ఓకేనా? ఓకే. ఇదైతే చాలా స్ట్రాంగ్గా ఉంది, అస్సలు రావట్లే. వచ్చింది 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 వచ్చింది. ఓకే, మొత్తానికి ఎలా వచ్చిందనమాట. సో ఇందులో కూడా మనకి సీడ్స్ ఉన్నాయండి, ఎక్కువే ఉన్నాయి. ఇవి కాయ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది, కానీ లోపట విత్తనాలు ఇంకా కొంచెం ముద్దు ముద్దుగా ఉన్నాయండి. విత్తనాలు అయితే అయినాయి, ముద్దు ముద్దుగా ఉన్నాయన్నమాట. ఉండ్రా తల్లి, ఒరే దొంగడా, మళ్ళీ వచ్చాడు మళ్ళీ వచ్చాడు, పట్టుకెళ్ళిపోతున్నాడు. ఒరే లూసి, వాళ్ళకి ఇద్దామని ఉంచాను నానా. బాబు చిన్నడా, ఇంక చాలమ్మా, ఇంక చాలు. చక్కగా తొక్క తీసేసి లోపట ఉన్నది తింటున్నాడు చూసారా? ఇగోండి తొక్క ఎలా తీసి వదిలేసాడు. ఇగో ఇంగో ఇందులో ఏముంది? ఏం లేదమ్మా, అయిపోయింది. ఇగో పప్పు ఇక్కడ పెట్టవుదా, ఇగో ఇగో పప్పు ఇక్కడ పెట్టు. చాలు ఇంక వెళ్ళమ్మా. నానా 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 ప్లీజ్ రా, ప్లీజ్. రే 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 చాలు రా ఇల్లు. సో ఇవి తడి తడిగా ఉన్నాయండి, ఇంకా కొంచెం ఎండాలేమో, కాకపోతే అయినాయి సీడ్స్. చూసారా తడిగా ఉన్నాయి. ఇందులో ఎక్కువే ఉన్నాయండి విత్తనాలు, కానీ రావట్లేదు, అడుగడుగున ఉన్నాయి. సో ఇవన్నీ తీసి మీకు చూపిస్తాను విత్తనాలు ఎన్ని ఉన్నాయి అనేది. ఇగోండి ఇన్నైతే వస్తున్నాయి మనకి. లోపట అడ్డేసింది అనమాట.
ఇదేదో షేప్ చేద్దాం అనుకున్నాను, ఇలా వచ్చింది. మా సాయి వచ్చాక నీట్గా చేస్తాడు. మీ దగ్గరికి వచ్చినప్పుడు నేను జడేసుకుని రాకూడదర్రా. సో మొత్తానికైతే మనకి ఇగోండి ఈ విత్తనాలు వచ్చి ఇంకొక 10-15 ఉంటాయి విత్తనాలు, కొంచెం తర్వాత తీస్తాను. అయితే ఇక్కడ చూస్తున్నారా మీరు, ఈ కొంచెం బ్లాక్ కలర్లో ఉన్నవి మనకి విత్తనం అయిపోతుంది అనమాట ఇంకా. ఓకేనా, బాగా ముదుర్ని. ఈ వైట్ కలర్లో ఉన్నవి ఇంకా అవ్వలేనట్టే. ఇంకా చూద్దాం, ఇటు నేను ట్రై చేస్తాను, ఇవైతే మీకు తెస్తాను. ఓకేనా? అయితే ఫ్రెండ్స్ మర్చిపోకండి. సో పీపుల్స్ ప్లాజాలో జరుగుతున్న ఈసారి నర్సరీ మేళాకైతే మళ్ళీ నేను విజిట్ చేస్తున్నానండి. సో ఫ్రెండ్స్ అయితే నన్ను ఎవరైనా కలవాలనుకున్నా మీరు అక్కడికి రావచ్చు. బ్లాక్ సిలోని 5 and 20లో కూడా నేను అవైలబుల్గా ఉంటాను. మళ్ళీ వీడియోస్లో కానీ షార్ట్స్ రూపంలో కానీ నేను మీకు షేర్ చేస్తాను. ఈ టైంలో అక్కడ ఖచ్చితంగా ఉంటాను అనేది చెప్తాను. ఈ సీడ్స్ అయితే మీరు అక్కడ కలెక్ట్ చేసుకోవచ్చు. ఒరే దొంగడా, ఇప్పటికి 11 ఎన్నో పట్టుకెళ్ళిపోయావురా చిన్నుడా, ఇంకెవరిని వెళ్ళు. దాంతోపాటు దీన్ని తీసుకొచ్చింది లిల్లీని. సో రే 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 ఇవి తినకూడదు నానా, ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ కాదు. సో అయితే ఫ్రెండ్స్ మరి మీకోసం అయితే నేను వెయిట్ చేస్తుంటాను. మరి మీరు వస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను, అలాగే కోరుకుంటున్నాను. మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, అయితే మిగతావన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే రెగ్యులర్గా ఫాలో అవుతున్న మన వెల్ విషర్స్ అవ్వచ్చు, వ్యూవర్స్ అవ్వచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు. సో తప్పకుండా చుట్టుప్రక్కల మనకి హైదరాబాద్లో ఆ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో సో తప్పకుండా విజిట్ చేయండి. ఓకే, నన్ను కలుసుకోవడమే కాదండి, మీకు అక్కడ మంచి మంచి ప్రొడక్ట్స్ అయితే ఉంటాయి. సో చక్కగా మనకి ఒక్క దగ్గరే అన్నీ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మనకు నచ్చినవన్నీ కూడా మనం హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అయితే మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోస్ అనేది ఫాలో అవుతూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, అయితే ఈరోజు అయితే నాకు ఈ పసరు తీసేసారండి బర్డ్స్ అన్నీ కూడా కలిపి. సో ఏంటి డాడీ బాయ్ చెప్పడానికి వచ్చావా? సో అయితే మరి నేను ఇంకా ఎండ్ చేస్తానండి. మొత్తం జుత్తు గిత్తు అన్నీ రేపేశారు. ఇంకా ఫుడ్ తెచ్చాను కానీ ఫుడ్ అయితే తినట్లే, నాతో ఆడుతున్నాయి అన్నమాట ఇవన్నీ. ఉండు డాడీ, ఉండు డాడీ. సో అయితే మరి నేను ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఓకే, సో మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. టాటా, బాయ్ బాయ్. సమస్త లోక సుఖినో భవంతు.